ఆయండి, నేనైతే మినప సున్నుండలు చేస్తున్నానండి. ఇగోండి, నేనైతే యాలక్కుల కాయలు కొంచెం వేసుకున్నాను, 4 వేసాను. ఈ మినపగుడ్లు అయితే నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అవి మంచిగా గోల్డెన్ కలర్లో రావాలి, వస్తే మంచిగా వస్తుంది, బాగుంటుంది, టేస్ట్ వస్తుంది అనమాట. గోల్డ్ కలర్లో వేగినాక కొంచెం చల్లబడినాక దాన్నేమో నేను పౌడర్ కొడతానండి. వేగడానికి చాలా టైం పడుతుందండి, వేగినాక మళ్ళీ చెప్తానండి. ఇగోండి, ఇలాగా గోల్డ్ కలర్లో బాగా వేగిపోయాయి కదా, వాటిని కాసేపు చల్లగైనాక పౌడర్ కొడతానండి. ఈ లోపల ఇలాగైతే బెల్లం అయితే నేను ఇలాగ మెత్తగా ఇలా చేస్తున్నానండి, ముక్కలు లేకుండా. అక్కడక్కడ మళ్ళీ గడ్డలు గడ్డలుగా ఉంటే బాగోదు కదా అని నేనైతే ఇలాగా మొత్తానికైతే ఓ 2 కప్పులు మినపగుడ్లు అయితే ఒక కప్పుడు బెల్లం తీసుకోవాలండి. ఇలా మొత్తం ఇలా గుండ చేస్తాను. ఇప్పుడు అనమాట అది పౌడర్ కొట్టినాక దీంట్లో దాన్ని కలిపేసి కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోద్దండి. మనకు తగ్గట్టు, అంటే మనం ఎంతైతే ఉండ కడుతుందో దానికి తగ్గట్టుగా నెయ్యి వేసుకోవాలండి. ఇగోండి, కొంచెం జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై చేస్తాను. చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా వేస్తానండి. ఇగోండి, ఇలా పౌడర్ కొట్టుకోవాలండి. మంచిగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఇలా వస్తే చాలండి, మరి కొంచెం మెత్తగా అయిపోతే చాలు. ఇగోండి, మరొకసారి నేను ఇలా మిక్సీ పట్టేస్తాను. ఇగోండి, బాగుంది కదా. ఇగోండి చూడండి, మెత్తగా అయిపోయింది పౌడరు. ఇగోండి, ఇలాగైతే జీడిపప్పును అయితే ఇలాగ నేను ఫ్రై చేశాను. దీన్ని లైట్గా చిన్న చిన్న ముక్కలు అయినంత వరకు మాత్రమే మనం పౌడర్ కొట్టుకోవాలండి జీడిపప్పుని. ఇలాగైతే నేను ఫ్రై చేసుకున్నాను. చూసారా, ఇలాగ అయిపోయాను. చూసారా, సింపుల్గా. ఇగోండి, జీడిపప్పు ఇలా బరగ్గా ఇలా రుబ్బుకున్నాను, ఇలాగా మిక్సీ పట్టుకున్నాను. బరగ్గా ఉండాలండి, మరీ మెత్తగా అయిపోకూడదు జీడిపప్పు. ఇలా బరగ్ బరగ్గా ఇలాగ చేశాను. 2 టైం ఇలా తిప్పిస్తే చాలు, బరగ్గా అయిపోద్ది. అప్పుడు దీంట్లో ఇది కూడా ఇలాగ వేసుకోవాలి. ఇప్పుడండి మన పిల్లలు తినడానికి అనుకుంటే మనం సింపుల్గా ఏదో క్యాంప్ వెళ్ళాలనుకునేటప్పుడు పిల్లలు పట్టుకొని వెళ్ళడానికి ఇది సింపుల్గా. ఇగోండి, ఇలా కలిపేసాను. ఈ పక్కనే 2 కప్పులు మినపగుడ్లు అండి, 1 కప్పుడు బెల్లం అండి. మన కొలత అండి ఇది. బెల్లం ఇంకా కొంతమంది ఎక్కువ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేనైతే 2 కప్పులకి 1 కప్పు బెల్లం వేసుకున్నానండి. మరేమో ఒక 50 గ్రాములు ఎక్కువ ఉంటాయి, 100 గ్రాములు ఉంటాయి అనుకోండి, జీడిపప్పు వేసుకున్నానండి. ఒక 4 యాలక్కాయలు వేసుకున్నానండి. అయితే 2 ప్యాకెట్లు నెయ్యి తీసుకున్నాను దీనికి. ఈ 2 ప్యాకెట్లు అయితే కరెక్ట్గా ఈ 2 కప్పులు మినపగుడ్లకు సరిపోద్దండి. 20 రూపీస్ ప్యాకెట్లు ఇవి. ఇవి నేను ఎప్పుడైతే కొలతకైతే ఇలాగే వేస్తానండి. ఒక కప్పుకైతే ఒక ప్యాకెట్ వేస్తాను, 2 కప్పులు మినపగుడ్లు అయితే 2 ప్యాకెట్లు వేస్తానండి. నెయ్యి నాకు కరెక్ట్ లెక్క దొరుకుతుందని ఇలా తీసుకుంటానండి. కొంతమంది ఎందుకు చిన్న ప్యాకెట్ అనుకుంటారు, కాదు, మనకు లెక్క దొరకాలంటే ఇలాగ వేసుకుంటే సరిపోతుందండి.
ముద్ద కట్టాలి ఇంకా కావాలనుకుంటే లైట్గా వేడి పాలు ఉంటాయి కదా మరగబెట్టినవి, అవి కూడా వేసుకోవచ్చండి. అవసరం లేదు, ఇది కరిగేసరికి బెల్లం అంత కలిపేసరికి నెయ్యి బెల్లం కలిసినప్పటికి మనకి ఉండ బాగా కడుతుందండి. కలుపుతూ కలుపుతూ ఒక్కొక్క ప్యాకెట్ ఇలా వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ అవ్వకుండా మనకు అప్పుడు సరిపోద్ది. ఫస్ట్ ఒక ప్యాకెట్ వేసాను కదా, రెండో ప్యాకెట్ ఇప్పుడు వేసానండి. చెప్పాను కదా, ఇంకా మనకి లైట్గా ఇంకా ముద్ద కట్టకపోతే వేడి పాలు కొంచెం చిలకరిస్తూ మనం ఉండ రెడీ చేసుకోవాలండి. ఎందుకంటే బెల్లం మరీ హెవీ వేసామంటే పిల్లలు తినడానికి మరీ తీయగా అయిపోతే తినరండి. అందుకని నేను అయితే ఇలా తగ్గట్టుగా బెల్లం వేసుకున్నాను. మళ్ళీ ఇదిగోండి ఇలా కలిపేసాను కదా, ఉండలు తయారు చేసినప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి పాలు వేసుకున్నాను, ఇలాగా వేడి చేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. మనకి ఎన్ని పాలు కావాలంటే అన్ని ముద్ద కట్టినంత వరకు వేసుకోవాలండి. నేనైతే ఇలా వేసుకున్నాను. ఇంకా ముద్ద కట్టకపోతే ఇంకా మరి కొంచెం పాలు వేస్తానండి. చూడండి ఉండలు ఎలా వచ్చాయో, చున్నుండలు బాగున్నాయి కదా. బెల్లము, జీడిపప్పు, నెయ్యి అండి వేసుకొని ఇలా చేశాను నేను. మినపగుడ్లు ఎంత బాగున్నాయి చూడండి. సింపుల్ చేసుకోవచ్చండి. కొంతమంది పాలు వేస్తారు, కొంతమంది వేయరు. నేనైతే పాలు వేసానండి కలుపుతున్నప్పుడు, వేడి పాలు కొంచెం గోరువెచ్చగా చేసి ఇలా చేశానండి. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి ఎవరైనా మీకు నచ్చితే. మీకు ఇంకా రాకపోతే ఎలా చేయాలి ఏంటంటే మీరు కమెంట్ పెడితే నేను చెప్తానండి. ఓకేనా, బాయ్ అండి.